అమ్మో, కొత్త సంవత్సరం వచ్చింది, వాగ్దానం తీసుకోవాలి. అమ్మ, ఎంత మంచి వాగ్దానం వచ్చిందో. సేవకులతో నేను ఎక్స్ప్లెయిన్ చేయించుకో. ప్రైజ్ అన్న.
ప్రైజ్ లార్డ్ అక్క, చెప్పండి అక్క.
అన్న, ఈ సంవత్సరం నాకు ఏ వాగ్దానం వచ్చిందో చదివి చెప్పరా అన్న నాకు?
సరే అక్క. దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానం ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయం పదమూడో వచనము. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును. చక్కటి వాగ్దానం దేవుడు ఇచ్చిండక్క. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ప్రేమిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి చేస్తాడు, దీవించును అని దేవుడు మీకు చక్కటి వాగ్దానం మీకు మీ కుటుంబానికి ఇచ్చిండక్క.
సరే అన్న. అమ్మో, దేవుడు ఎంత మంచి వాగ్దానం ఇచ్చిండో. నన్ను నా కుటుంబాన్ని ప్రేమిస్తాడంట, ఆశీర్వదిస్తాడంట. ఎంత మంచి వాగ్దానం ఇచ్చిందో దేవుడు నాకు ఈ సంవత్సరం. అమ్మో, నేను చర్చికి వెళ్ళక నెల రోజులైంది, బైబిల్ అంతా దుమ్ము పట్టింది. అమ్మో, ఇప్పుడు సేవకుడు నన్ను ఏమంటాడో ఏందో, ఏమడుగుతాడో ఏందో, నెల రోజులైంది నేను వెళ్ళక. ప్రైజ్ అన్నా.
ప్రైజ్ లార్డ్ అన్నక్క. ఏంటక్క మీరు నెల రోజుల నుండి మందిరానికి రావట్లేదు, ఎందుకక్క మందిరం రాలేకపోయారు? ఏమైనా సమస్యనా, లేకపోతే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదా? ఎందుకక్క మందిరం ఆగారు నెల వరకు?
అన్నా ఎక్కడన్నా, నాకు ఎన్ని పనులు అన్నా, ఇటు చేలు నేనే చూసుకోవాలన్నా, అటు మిరప తోట నేనే చూసుకోవాలన్నా, ఇంటికి వచ్చి ఇంటి పనులన్నీ నేనే చూడాలన్నా, నాకు ఖాళీయే లేదన్నా, టైం ఏ ఉండట్లేదన్నా నాకు అసలు, అందుకే రాలేకపోయానన్నా. అన్నా చెప్పడం మర్చిపోయానన్నా, మా మీకు మా పెద్దమ్మ తెలుసు అన్న, వాళ్ళ మనవరాలకి జ్వరం వచ్చిందన్న, ప్రార్థన చేయండి అన్న. అలాగే నాకు కూడా అన్న పనులు చేసి చేసి బాగా కాలు నొప్పులు వస్తున్నాయి అన్న, నా గురించి కూడా ప్రార్థన చేయండి అన్న కొద్దిగా.
సరే అక్క, తప్పకుండా ప్రార్థన చేద్దాం. మరి తబితక్క కూడా నెల నుంచి ప్రార్థనకు రావట్లేదు కదక్క.
అన్నా నీకేం తెలుసు అన్నా, తబితక్క గురించి చెప్పాలంటే టైం ఏం సరిపోదన్నా. అమ్మో తబితక్క వస్తుంది, తబితక్క వస్తుంది.
ప్రైజ్ లార్డ్ అన్నా.
ప్రైజ్ లార్డ్ తబితక్క. ఏంటక్క మనకి ప్రార్థన పది గంటలకి ప్రారంభించుకుంటాం అని అనౌన్స్మెంట్ ఇస్తున్నాం కదా, మీరు పదకొండు దాటిన తర్వాత వస్తున్నారు, ఇట్లా ఆలస్యంగా వస్తే ఎట్లా అన్నా? ఎట్లా అమ్మా?
అన్నా అన్న బీరువా బీరువాల పనులు చాలా ఉన్నాయి అన్న, అవి సర్దుతుంటే కింద పడుతున్నాయి అన్న, అందుకే ఆలస్యంగా వస్తున్నాను.
సరే అక్క, ఇంట్లో పనులు అంటే ఎప్పుడు ఉండేవి కాబట్టి మీరు సమయానికి పది గంటల కంటే పది గంటలకే మందిరానికి వచ్చేటట్టు చూసుకోండి అక్క.
ఆ, సరే అన్న.
సరే అక్క, మంచిది అక్క. మోషే అన్న, ప్రైజ్ లార్డ్ అన్న. ఏంటన్నా అసలు మీరు ప్రార్థనకి రావట్లేదు?
ప్రైజ్ లార్డ్ అన్న. అన్నా నీకు ఏం చెప్పనన్నా, చేలో పనులన్నీ నేనే చూసుకుంటున్నా, ఇటు గేదెలకు కూడా నేనే వెళ్ళొస్తున్నా అన్న, అందుకే రాలేకపోతున్నాను అన్న. అన్నా నీకు చెప్పను, రోజు గేదెలు ఇటు నుంచే పోతున్నా అన్న, నేనే నన్ను చూడట్లేదు.
సరే అన్న, మంచిది. మరి వాక్యమాలకి రావట్లేదు, మరి కనీసం ఆదివారం అయినా రావాలి కదా, దేవుని ఆరాధించే దినం, ప్రభు దినం, దేవుని ఖచ్చితంగా ఆరాధించాలి కాబట్టి మందిరానికి రావాలి కదా అన్న. కనీసం ఆదివారం కూడా రావట్లేదు మీరు.
అన్న ప- పడుకొని తిరిగి లేచేసరికి మధ్యాహ్నం అవుతుంది అన్న. మళ్ళీ సాయంత్రం గేదెలు తోలుకుని వెళ్తున్నాను, అందుకే రాలేకపోతున్నాను అన్న.
సరే అన్న, ఈసారి నుండి అయినా వచ్చే వారం నుండి అయినా మందిరానికి వచ్చేటట్టు చూసుకోండి. పనులు అంటే ఇంకెప్పుడు ఉండేవి కాబట్టి దేవుని ఆరాధించాలి ప్రభు దినం కాబట్టి ఖచ్చితంగా మీరు వచ్చే వారం నుండి అయినా రండి అన్న తప్పకుండా.
సరే అన్న.
సరే అన్న. నాన్న శామ్యూల్, ఏంటి నాన్న నువ్వు చిన్నప్పుడు చర్చికి బాగా వచ్చేవాడు స్కూల్కి పోయే టైంలో, ఇప్పుడు ఎందుకు నాన్న రావట్లేదు మందిరానికి?
అన్న, నాకు జాబ్ వచ్చిందన్న.
జాబ్ వస్తే దేవుని మర్చిపోతారా? రావాలి కదా, మందిరానికి రావాలి కదా.
పొద్దున్న ఆఫీస్ పోయి వచ్చేసరికి నైట్ అవుతుందన్న, అసలు టైమే లేదన్న.
సరే సరే నాన్న, ఈసారి నుండి అయినా జాబ్ చేసుకుంటూ మరి మందిరానికి కూడా రావాలి నాన్న.
సరే అన్న.
సరే.
ప్రైజ్ లార్డ్ అన్న.
ప్రైజ్ లార్డ్ మిరియామక్క. ఏంటక్క క్లీనింగ్ పరిచర్యకి వస్తా అని చెప్పారు, మందిరంలో పరిచర్య చేస్తా క్లీనింగ్ చేస్తా అన్నారు, పేరు ఇచ్చారు, మళ్ళీ ఎందుకక్క రాలేదు?
అయ్యో, అదే రోజు అదే సమయంలో టీవీలో సీరియల్ చూస్తూ టీవీలో ప్రోగ్రామ్ చూస్తూ మర్చిపోయాను. ఇప్పుడు అన్నకి ఏమని చెప్పాలి? నీరసంగా ఉందని చదవాలి. అన్నా, నా ఒంట్లో బాగోలేదన్నా, నీరసంగా ఉంటుందన్నా. డాక్టర్ గారి ఇంటికి వెళ్ళానన్నా, మెడిసిన్స్ ఇచ్చారన్నా, అక్కడ చూపించుకుంటే రెస్ట్ తీయించుకోమన్నారన్నా. కలుపు మళ్ళీ రెస్ట్ తీసుకుందామని ఇంటికి వస్తే పక్కింటి ఆమె కలుపుకు రమ్మందన్న. నేను మళ్ళీ కలుపుకు పోయానన్నా. కలుపుకు పోయొచ్చిన కాడ నుంచి కాళ్ళన్నీ గుంజుతున్నాయి అన్న, ఒళ్ళంతా నొప్పులు అన్న, చాలా నీరసంగా ఉందన్న. అందుకనే రాలేకపోయానన్న పరిచర్య.
సరే మిరియామక్క, మరి వచ్చే వారం నుండైనా ప్రార్థనకు రండి. దేవుడు మీరు బలహీనంగా ఉన్నా నీరసంగా ఉన్నా అన్నారు కదా, దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలంటే మందిరానికి రావాలి కదా, పరిచర్య చేయాలి కదా. మీకు చేతనైన వరకే మీకు వీలుగా ఉంది, ఇది నేను చేయగలను అన్న చిన్న పనైనా దేవుని మందిరంలో చేయండి అక్క.
సరే అన్న.
సరే అక్క. నాన్న ఎస్తే నువ్వేంట్రా సంఘం సండే స్కూల్కి రావట్లేదు, సండే రావట్లేదు?
ప్రైజ్ లార్డ్ అంకుల్.
ప్రైజ్ లార్డ్ నాన్న, ఎందుకు రావట్లేదు?
మా మమ్మీ చలికి వస్తాను, ఇంట్లో ఆడుకోమని చెప్పింది అంకుల్.
చలికి వద్దంటుందా?
అవును అంకుల్.
అయితే నువ్వు మమ్మీకి ఏం చెప్తావు అంటే, నేను చిన్నపిల్లలదే కదా మమ్మీ, పరలోక రాజ్యం, నేను సండే స్కూల్కి వెళ్తాను, నేను ప్రార్థనకు వస్తా మమ్మీ, నీతో పాటు నన్ను తీసుకెళ్ళి మమ్మీ అని చెప్పు నాన్న.
సరే అంకుల్.
సరే, మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ మహేష్ ప్రభువానికి వందనము స్తోత్రం చెల్లించుకున్నాం. గడిచిన కాలం అంతా ఇదైతే జ్ఞాపకం చేసుకున్నారు. నా తండ్రి మీటింగ్ ప్రారంభించుకుంటుండగా మీరు కృప చూపించండి, వాక్యం ద్వారా మాట్లాడుతురండి. మీరే అయ్యా ప్రభు ప్రారంభం నుండి ముగింపు వరకు మీరే సహాయపడుతున్నారు. మనం మీ సన్నిధిలో ప్రార్థించుకుంటూ యేసు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అతి నేను వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మోషే అన్న శామ్యూల్ రెండు అన్న పల్లవి పాడుకున్నాం.
అదే ఇప్పుడు ఇప్పుడు బాగానే.
పాట సంఖ్య రెండు వందల యాభై ఒకటి, పాత పాటల బుక్లో రెండు వందల పద్నాలుగు. దేవుని స్తుతించాలండి, గత సంవత్సరమున కాపాడే. దేవుని స్తుతించాలండి, గత సంవత్సరమున కాపాడే. కీడు మనలను చేరకను, కీడు మనలను చేరకను, కోటి కీడుల నుండి కాపాడినట్టి మహాదేవుని స్తుతించాలండి, గత సంవత్సరమున కాపాడే. దేవుని స్తుతించాలండి, గత సంవత్సరమున కాపాడే. కోట్ల కొలది మరణించిరి మనమిచ్చట చేరి ఉన్నాము. కోట్ల కొలది మరణించిరి మనమిచ్చట చేరి ఉన్నాము. కష్టముల బట్టి మనలనికా, కష్టముల బట్టి మనలనికా, జగమున జీవితులుగా నుంచినట్టి మహాదేవుని స్తుతించాలండి, గత సంవత్సరమున కాపాడే. దేవుని స్తుతించాలండి, గత సంవత్సరమున కాపాడే. కీడు మనలను చేరకను, కీడు మనలను చేరకను, కోటి కీడుల నుండి కాపాడినట్టి దేవుని స్తుతించాలండి, గత సంవత్సరమున కాపాడే. బైబిల్ కొన్ని మాటలు చూసుకొని మనం ముగించుకున్నాము. అపోస్తల కార్యము రెండో అధ్యాయము నలభై రెండో వచనము.
అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము నలభై రెండవ వచనము. మోషే అన్న చదవండి.
వీరు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి.
దేవుడు ఈ అపోస్తుల కార్యము రెండు నలభై రెండులో వీళ్ళు అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థనలు మనం ఎడతెగక ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ యొక్క నాలుగు విషయాలు మనం మన జీవితంలో చేయాలని దేవుని వాక్యము, దేవుని కోరిక అయి ఉంటుంది. కాబట్టి మనము దేవుని యొక్క బోధించే విషయంలో, దేవుని యొక్క ఆయన గురించి, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు కార్యాల గురించి బోధించే విషయంలో, సహవాసం అంటే దేవుని సంఘంలో వచ్చే విషయంలో, రొట్టె విరుచుట ఎందు అంటే దేవుని యొక్క బల్లాలో పాలు పొందే విషయంలో, ప్రార్థన చేయటం ఎందు అంటే మన వ్యక్తిగతంగా కావచ్చు, సంఘముగా కావచ్చు, మన ప్రార్థన చేసే విషయంలో ఎడతెగక ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండవదిగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ముప్పై. మిరియామక్క చదవండి.
మీరు రొట్టెను తిని ఈ పాత్ర నుండి త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినినో లేక ఆయన పాత్ర నుండి త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి యగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్ర నుండి త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులు రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించున్నారు.
దేవుని వాక్యం ఇక్కడ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ముప్పై వచనాలు ఏం సెలవిస్తుందంటే, ఈ రొట్టెను తిని దేవుని యొక్క రొట్టెను ఆయన పాత్రలోని త్రాగునప్పుడెల్లా కూడా ప్రభు వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రచురించే వారంగా ఉండాలి. అంటే దేవుని యొక్క సువార్తను, ఆయన మన కొరకు ఎందుకు మరణించాడు, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అనే విషయాల గురించి మనము ఇతరులకు చెప్పే వారంగా ఉండాలి. దేవుని యొక్క ఎప్పటి వరకు అంటే ప్రభు వచ్చే వరకు ఆయన యొక్క అయోగ్యంగా దేవుని యొక్క రొట్టెను కానీ ఆయన పాత్రలోనేది కానీ త్రాగినప్పుడు మనం అపరాధులుగా ఎంచబడతామనే దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం పరీక్షించుకొని పరిశీలన చేసుకొని మనం ఆ రొట్టెను తింటే మనం ధన్యురాలుగా ఉంటాము, ధన్యులుగా ఉంటాము. ప్రభు శరీరాన్ని వివేచింపక తిని త్రాగినట్లయితే మనకు శిక్ష విధి కలగటానికి త్రాగుతున్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అందుకోసం మనం బలహీనులుగా, రోగులుగా, నిద్రించే వారుగా ఉంటాము. ఇది ఆత్మీయమైన నిద్ర. బలహీనత, రోగము అనే నిద్ర అనేది ఇది భౌతిక పరమైనది, శరీరపరమైనది కాదు. కానీ దేవుని యొక్క ఆత్మీయ విషయంలో, దేవుని యొక్క సంఘం విషయంలో, మన వ్యక్తిగత ఆత్మీయ విషయంలో బలహీనంగా రోగులుగా ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడవదిగా హెబ్రీ రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు. మిరియామక్క చదువు.
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన మీరు చూసిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురుకొల్పవలెనని ఆలోచింతుము.
చాలు. దే హెబ్రీయులకు రాసిన పత్రిక పది ఇరవై నాలుగు దేవుడు మనకేం సెలవిస్తుందంటే సమాజం కూడుట మానొద్దు. సమాజం కూడుట మానొద్దు అంటే వారి క్రమాలు మానొద్దు అని దీని అర్థము. అయితే వారి క్రమాలు మానే విషయంలో మనము రావాలి తప్పకుండా, ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా రావాలి. ఒకరినొకరు హెచ్చరించుకోవాలి, ఒకరినొకరు చెప్పుకోవాలి, మనం ఈరోజు వెళ్ళాలి కదా అని హెచ్చరించుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ప్రేమ చూపుటకును సత్కార్యము చేయుటకును ఒకరినొకరు పురికొల్పుకోవాలి. మందిరానికి వచ్చే విషయంలో, సమాజంగా కూడే విషయంలో మనం ఏం చేయాలి? ఒకరినొకరు హెచ్చరించుకోవాలి, ఒకరినొకరు పురికొల్పుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించును గాక. ప్రేరేపింపబడిన వారు ఒకరు ప్రార్థన చేయండి.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధ తండ్రి, జీవముగల దేవా, నీ పాదములకు స్తోత్రం తండ్రి. వాక్యం ద్వారా మాట్లాడినావు ప్రభువా. అయ్యో, నేను వాక్యానుసారంగా లేనే.
అవును తండ్రి,
అయ్యో యేసయ్యా, నన్ను క్షమించు తండ్రి.
క్షమించు తండ్రి.
నేను వార వారకూడకు రాలేదు ప్రభువా.
అవును తండ్రి,
బలలో పాలు పొందేటప్పుడు సరి చేసుకోకుండా తీసుకున్నా ప్రభువా.
అవును తండ్రి, క్షమించు తండ్రి.
అయ్యో, నన్ను క్షమించు తండ్రి. ప్రభువా, నా మీదికి రా శిక్ష రావద్దు ప్రభువా.
అవును తండ్రి,
నా ద్వారా నా కుటుంబం నష్టం కలవద్దు ప్రభువా.
అవును తండ్రి,
నన్ను క్షమించి నీ రక్తంతో కడుగు ప్రభువా.
అవును తండ్రి,
నీ వాక్యానుసారంగా జీవించడానికి సహాయం చేయి ప్రభువా.
సహాయం చేయి తండ్రి.
నీ చిత్తం నెరవేర్చితేనే పరలోకం ప్రభువా.
అవును తండ్రి.
యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకున్నాం తండ్రి.
ఆమేన్.
చివరి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రేమగల యేసు ప్రభువా, నీకు వందనం స్తోత్రం చెల్లించుకుంటున్నాను. గడిచిన కాలం అంతా ప్రభువా దయతో జ్ఞాపకం చేసుకున్నారు. నా తండ్రి వాక్యం ద్వారా మాట్లాడుతూ వచ్చినారు. నా తండ్రి అయ్యా, నా తండ్రి ప్రభువా, మరి అయోగ్యంగా తీసుకోకూడదు. నేను మేము ప్రభువా పరీక్షించుకొని మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని మీ యొక్క రక్త మాంసంలో పాలు పొందాలని మాట్లాడుతూ వచ్చినారు. సమాజంలో కూడాలని మాట్లాడుతూ వచ్చినారు ప్రభువా. మీరే అయ్యా, మీరు మాట్లాడిన మాటలు బట్టి వందనాలు. నా తండ్రి నేను మేము కూడా ఈ యొక్క నూతన సంవత్సరంలో నా తండ్రి మమ్మల్ని సజీవంగా ఉంచినందుకు వందనాలు. నూతనమైన స్వభావం కలిగి ప్రభువా అయ్యా ఈ లోకంలో మేము నా తండ్రి ఈ సంవత్సరం అంతా బ్రతుకులాగా మీ కొరకై అయ్యా నమ్మకమైన సాక్షులుగా ఈ లోకంలో బ్రతుకులాగా సహాయపడుతున్నామని మీ పాదాలు పట్టుకుంటూ మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసే అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి చేతులతో వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.
Praise Lord.